నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం చేరుకున్న ఐకేపీ మహిళా సంఘాల మాజీ అధ్యక్షులు జిల్లా కలెక్టర్ పీడీపై మరియు ఏపీ ఏపీడీపై కలెక్టర్కు వినతి పత్రం వినతి పత్రం అందించారు. వివరాల్లోకి వెళ్తే మహిళా సంఘాల ఐకేపీ ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన అనంతరం ఐదు వందల ఆరు సంఘాల గ్రామాల్లో మీటింగ్ పెట్టుకుని ఎలక్షన్ పద్ధతిని ఎన్నుకోవాల్సి ఉండగా ఏపీడీ ఇష్టానుసారంగా వారికి నచ్చిన వారిని ఎన్నుకున్నారని వారు ఆరోపించారు. ఎలక్షన్ లేకుండా సంఘ సభ్యుల తీర్మానం లేకుండా ఎలా ఎన్నుకుంటారని వారు ప్రశ్నిస్తున్నారు. నవీపేట, మోపాల్, దర్పల్లి, రెంజల్, ఆర్మూర్, నందిపేట్, మక్లూర్, నిజామాబాద్ రూరల్ సీసీల ఎలాంటి అర్హత లేకుండా ఏపీఎంలో ప్రమేయంతో ఏపీడీ రహస్య సమావేశాలు నిర్వహించి అధ్యక్షులను ఎన్నుకున్నారని వారు ఆరోపించారు. దీనిపై పూర్తి విచారణ చేసి జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశం విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది.
లేదు ఇక వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళని పెట్టుకోవాలి, లేకపోతే వాళ్ళే రాజకీయం నడిపియాలి. ఇది ఇది
అయితే ఇంకో విషయం అన్న,
ఇంకొక విషయం మర్చిపోయారు. కింది స్థాయి సిబ్బందికి ప్రెషర్ పెట్టడం వల్ల కాదు, కింది స్థాయి సిబ్బందికి ప్రెషర్ పెట్టడం వల్ల ఆ విధంగా కింది స్థాయి సిబ్బంది చేయడం జరుగుతుంది.
అట్లనే అట్లనే అయింది.
వాస్తవంగా ఇది మొత్తం పైనుంచి ఏపీడీ గారు, డిపిఎం గారు ఫోన్ చేసి మీరు ఏం చేస్తారో తెలియదు. మళ్ళీ మళ్ళీ అంటే ఒకసారి ఒక్కసారి జనరల్ బాడీ అయిన తర్వాత మళ్ళీ మూడు నెలల కోసం మళ్ళీ చేద్దాం జనరల్ బాడీ, మూడు నెలలు తప్పుకోండి అని మళ్ళీ మళ్ళీ జనరల్ బాడీలు చేయడం, ఒకసారి చేసిన జనరల్ బాడీని మళ్ళీ చేసి రద్దు చేయడం, ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు.
మళ్ళీ మూడు నెలల కోసం
ఇవన్నీ కూడా సార్కి తెలవాలని చెప్పేసి కలెక్టర్ గారికి ఇవన్నీ లెటర్ పూర్వకంగా
మళ్ళీ మూడు నెలల రహస్యం ఏంటో తెలియాలి మాకు.
పీడి అసలు పీడి ఏ పీడికి అసలే తెలియనియర్, పీడి పీడికి
అయితే అన్న అయితే ఇక
పీడీ గారికి అసలు తెలవనివ్వట్లేదు.
అసలే తెలియనియరు.
అయితే అన్న రాష్ట్ర కొరకు చాలా అంటే అవకాశాలు, అభివృద్ధి కొరకు ఎన్నో రాష్ట్రం ప్రభుత్వము మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, మన సీతక్క గారు ఎన్నో అవకాశాలు ఇచ్చిండ్రు.
ఏం చెప్పాలి?
అవి అభివృద్ధి కొరకు, పేద మహిళలకు అభివృద్ధి కొరకు ఎన్నో అవకాశాలు ఇస్తే వీటిని అడ్డుపడడం, వీళ్ళు అభివృద్ధికి అడ్డుపడడం, అడ్డుగోడల మా ఏపీడి గారు, డిపిఎం గారు ఉన్నారు.
ఇక్కడ కాకుంటే మేము సీతక్క దగ్గరికి కూడా పోతాం.
ఇంకొకటి మమ్మల్ని తొలగించడం కొరకు, ప్రశ్నించిన వాళ్ళని తొలగించడం కొరకు వివోఈలను, సీసీలను చాలా టార్గెట్, ఒత్తిడి వాళ్ళని తీసి ఎవరండి వాళ్ళు ఎవరు తీసేయడానికి ఏర్పరచుకున్నది మేము, పెట్టుబడి పెట్టింది మేము, బాగుపడాలని అధికారులు, ప్రభుత్వాలు మా మా గురించి దృష్టి పెట్టి మేము పేదరికము పోవాలా, ప్రతి మహిళ హక్కులను సాధించాలా, ఉన్నతంగా బతకాలని అందరూ ఆలోచన.
టార్గెట్.